Y P L Constructions Dilsukh Nagar, Balapur, Nadargul, Vanasthalipuram, Hayath Nagar ప్రాంతాల్లో కొత్తగా ఇల్లు నిర్మాణం చేయాలనుకునే వారు సంప్రదించండి. Y P L Constructions, Y P L Constructions.
Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ఇల్లులు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ చేసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, నెంబర్కి అయితే కాల్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత విశాలంగా ఉందో మొత్తం కూడా, పార్కింగ్ ఏరియా మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా లగ్జరీ అండ్ ప్రీమియం ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్ గా ఉన్నది. మంచిగా ఇద్దరు అన్నదమ్ములు కలిసి తీసుకుంటే ఇంకా బాగుంటది. అంటే పక్క పక్కన ఉన్నాయి కాబట్టి రెండు కూడా సేల్కి అయితే ఉన్నాయి. కన్స్ట్రక్షన్ మొత్తం కూడా రీసెంట్లీ అయితే అయిపోతూ ఉన్నది. ఇంకా కూడా ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయిపోయాము. హాల్ ఏరియా చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకు మొత్తం కూడా. ఇది మొత్తం కూడా మనకి నూట ముప్పై నాలుగు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగిందండి. ఇది కిచెన్ ఏరియా ఎంత లావిష్ గా ఉందో మనకి కనిపిస్తూనే ఉంది. కిచెన్ ఏరియా కూడా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది వీడియో, కాకపోతే క్లియర్ గా చూడండి, మొత్తం కూడా మీకు అర్థమైపోతుంది. మీకు పూర్తి వీడియో చూస్తే క్లియర్ గా అయితే అర్థమవుతుందండి. బోర్ కూడా మనకి ఎనిమిది వందల ఫీట్ల వరకు బోర్ కూడా వేయడం అయితే జరిగిందండి. ఇది ఇక్కడ మనకి పక్కనే మెయిన్ రోడ్ అనేది ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి ఇది సెకండ్ బిట్ మాత్రమే అండి. ఇది మొత్తం కూడా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో ప్రాపర్టీ మొత్తం కూడా, ఎక్కడా కూడా మిస్ కావద్దు. మీరు చూస్తే క్లియర్ గా అయితే అర్థమైపోతుంది. నూట ముప్పై నాలుగు గజాల స్థలంలో నిర్మాణం చేసినటువంటి ఆ ప్రాపర్టీ అండి ఇది మొత్తం కూడా. ఇది వెస్ట్ ఫేసింగ్ అనేది రావడం అయితే జరిగిందండి. మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఫీట్ ట్వంటీ బై సిక్స్టీ ఉంటుంది. అంటే ట్వంటీ రోడ్ ఫేసింగ్ వస్తుంది, సిక్స్టీ అనేది డెప్త్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. Twenty by sixty plot size వచ్చేసి. ఒకసారి మనం పైకి వెళ్దాము, మీకు పైన వ్యూ కూడా చూపిస్తాను, పైన ఎన్ని బెడ్రూమ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. మనకి మెట్లు చూసుకోవచ్చు, మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. ఓనర్ గారు దగ్గరుండి మరి కన్స్ట్రక్షన్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే నిర్మాణం అయితే చేశారు. ఇందులో మీకు ఎలాంటి బ్రోకర్ చార్జెస్ కూడా ఉన్నాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అనేది అర్థమైపోతూ ఉంటాయండి. మనకి చూస్తున్నారు కదా యూపీవీసీ విండోస్ కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్ లో రెండు ఇవ్వడం అయితే జరిగిందండి. మనకి ఈ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇది మొత్తం కూడా రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ వరకు అయితే రావడం అయితే జరిగింది. వెస్ట్ ఫేసింగ్ లో ఉంది మొత్తం కూడా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మిస్ చేసుకోకండి. మీరు ఒకసారి వచ్చి సైట్ విజిట్ అవుతే మీరు కొనే వరకు అయితే వదిలిపెట్టరు. అదే విధంగా మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ మీరు కూడా ప్రమోషన్ చేయించుకుందాం అని అనుకుంటే అది తక్కువ ధరలో చేసి పెడతామండి. మాకు కాల్ చేయండి, మేమే స్వయంగా వస్తాము. మనకి డ్రోన్ షాట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, డ్రోన్ కూడా ఉండడం అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నది. నూట ముప్పై నాలుగు గజాల స్థలం, అదేవిధంగా రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ బై సిక్స్టీ అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ రావడం అయితే జరిగిందండి. దీని లొకేషన్ వచ్చేసి మనకి ఇక్కడ రాధికా థియేటర్ నుంచి రావచ్చండి. ఇది మొత్తం కూడా మనకి ఈసీఐఎల్ సైనిక్పురి, రాధికా థియేటర్, యాప్రాల్ పరిసర ప్రాంతాలలో ప్రాపర్టీ వెతుకుతున్న వారి కోసం ఇది ఒక మంచి ప్రాపర్టీ అని కూడా చెప్పుకోవచ్చు. కాప్రా మున్సిపాలిటీ క్రిందికైతే రావడం అయితే జరుగుతుందండి. సాకెట్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా ఎల్లారెడ్డిగూడకి అటాచ్డ్ అయి ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నది. ఇది మొత్తం కూడా జిహెచ్ఎంసి పరిధిలోకి అయితే రావడం అయితే జరుగుతుంది. దీని ధర వచ్చేసి మనకి చెప్తూ ఉన్నాను, ధర కూడా చూస్తున్నారు కదా ఎంత ఎంత బాగున్నదో మొత్తం కూడా. దీని ధర వచ్చేసి మనకి కోటి పది లక్షల రూపాయలు అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ కూడా చేస్తారు. మనకి మీన్ మనకి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మనం ప్రాపర్టీ ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం మనకి వాష్ ఏరియా. ఇక్కడ మనకి రోడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ రోడ్ నుంచి సెకండ్ బిట్ మాత్రమే అండి ఇది మొత్తం కూడా. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన వ్యూ కూడా చూపిస్తాను మొత్తం కూడా. పైకి వచ్చేసాం కదండి. ఇది మొత్తం కూడా సాకెట్ మిథిలా అండి. ఇది మొత్తం కూడా దాని బ్యాక్ సైడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఛాన్స్ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోకూడదు. కోటి పది లక్షల రూపాయలలో వచ్చేస్తుంది. మంచి డూప్లెక్స్ హౌస్, స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. Thanks for the watching video. Thank you so much. Thanks a lot.